ఏమండి నువ్వు ఉండ్రా నన్ను ఊరు ఎప్పుడు పంపిస్తారండి అంత వేది అర్థం వచ్చేస్తుందండి అంత వేది తర్వాత ఇక్కడ ఉండి టాబ్లెట్ ఇంకా ఐదు రోజులు వేసుకోవాలి అంటే ఐదు రోజులు నేను ఇక్కడ ఉండాలా ఐదు రోజులు వేసేసుకున్నాను కదండి నన్ను అంపేయండి అంత వేది అర్థం వచ్చేస్తుంది పది ట్రిపుల్ వేసాను అంటే ఐదు రూపాయలు వస్తాయి సంవత్సరం పొడుగుతా సరిపోతాయా నిజం చెప్పు నువ్వు అంతర్వేది తీర్థమని వెళ్తున్నావా లేకపోతే వాళ్ళందరినీ తెగ నరకడానిక చెప్పు అంతర్వేదిక్ కాదు వాళ్ళ అంత చూడ్డానికే వెళ్తున్నాను నేను నిజం చెప్పాను మీరు ఒక నిజం చెప్తారా అడుగు చెప్తాను మీరు బుల్లబ్బాయి గారి దగ్గరికి ఎందుకు వచ్చారు మీ మధ్య కథ ఏంటి సంబంధం ఏంటి మీరు బాగుండడం ఇష్టం కాబట్టి అడుగుతున్నాను మీకు ఇష్టమైతేనే చెప్పండి గొప్పవాడి జీవితం సముద్రంలో తిమింగిన అయితే దరిద్రుడి జీవితం గాలిలో దీపం కానీ తరగతి జీవితం ఒడ్డున పట్ట చేప లాంటిది అది నీటిలో ఈదను లేక ఒడ్డున బ్రతకను లేక చావుకి బ్రతకి మధ్య ఉక్కిరి బిక్కిరి అవుతుంది చేపలు పుట్టి శుభ్రం చేయబోతుంటే గుండె నొప్పి వచ్చింది చేయబడికి తొట్టి దారి పడిపోయింది ఇవాళ క్లబ్ వాళ్ళకి ముఖం ఎలా చూపించాలా అనుకున్నాను వంద రూపాయలు లేకపోతే క్లబ్ లోకి రానివ్వరా నన్ను రెండు బిల్డింగ్ నేను ఏంటయ్యా సిగ్గులేదా ముదిన పేకాట మొదలెట్టాక నగలు అమ్మేశాం ఇంట్లో గిన్నెలు చెంబులు అన్ని అమ్మేశాం రేపు మాపో ఇల్లు కూడా అమ్మేస్తాం పిల్ల ఏదో సరదా పడి పెంచుకుంటుంటే అవి కూడా అమ్మేస్తావా ఇలాగే ఏది అమ్మకపోతే డబ్బులు ఎక్కడైనా కనవయమంటావా అది కూడా చేస్తావు రేపు పెళ్ళం పెట్టలే అదేంటే అది చదువు అమ్మలేదా అని కూడా అంటావు నా తప్పేం లేదు నా గ్రహాలన్నీ బాగానే ఉన్నాయి నీ చెల్లి గ్రహమే సరిగా లేక నాకు సరే ఇలాగే ఇలాగే ఏంటి కొడితే బాగా ఉండోడు కొడతావా నన్ను రై అన్ను కొడతావా నాకు ఉండవా జనం వెళ్తానమ్మా ఆఖరికి చేపల మూనే స్థితికి తీసుకొచ్చారన్నమాట తీసుకొచ్చారనమాట ఆ ఇంటి మీద ఇది ఒక న్యాయ భాష కూడా రాదేంటి బాబు ఏదో జాలిపడి ఐదు వేలు ఇస్తాను ఈ స్టాంప్ పేపర్ సంతకం పెడతావా అలాగే బాబు పెడతాను బాబు ఇంకా ఆ ఇంటి మీద నీకు ఏ విధమైన అధికారం లేదు అలాగే బాబు ఆ ఇల్లు నాది అలాగే బాబు ఇదిగో ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు ఆడికి ఐదు రూపాయలు ఇచ్చి పంపించక ఐదు వేలు ఏంట్రా సరే నేనేమన్నా తెలుగు తక్కువ అనుకున్నా ఆడికి ఇచ్చిన దొంగ నోట్లు ఆ వెళ్ళాడు కూతురు వస్తుంది ఏంటి నమస్కారం అండి ఆ ఏంటి ఇలా వచ్చా మీ కోసం మీ ఇంటికి వెళ్ళానండి మీ ఆవిడ గారు మీరు పొలంలో ఉన్నారంటే వచ్చాను మా అమ్మకి చాలా సీరియస్ గా ఉందండి రేపట్లో ఆపరేషన్ చేయించాలి ఈ తనకాలో ఉన్న మా ఇల్లు అమ్మే తలుచుకున్నాను అది మీరే తీసుకుని మా బాకి జమ కట్టుకొని మిగిలిన డబ్బిస్తే మా అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేస్తానండి చాలా అర్జెంట్ అండి ఏంటమ్మో బాబు కూతురు ఇద్దరు కూడవలకు వచ్చారు ఇప్పుడే మీ నాన్న వచ్చి ఇల్లు మొత్తం నాకమ్మి ఇదిగో ఈ స్టాంప్ పేపర్ మీద సంతకం పెట్టి ఐదు వేలు తీసుకెళ్ళాడు నువ్వు వచ్చేవాడు మరి అయినా అదేంటండి మొత్తం తీసుకున్నప్పుడు యాభై వేలు అంత కలిగింటికి ఐదు వేలేనా ఏంటి అకౌంట్ అడుగుతున్నావు సరే ఏంటారు ఏదో ఆడపిల్ల ఇంత ఒకటి మాట్లాడతావు దాదా కూర్చొని మాట్లాడదా అమ్మా నాన్న పోలీస్ అరెస్ట్ చేసేటమ్మా ఎవరు దొంగ నోట్లు మార్చేయటం ఈ విషయం మీ అమ్మ తెలిసి శ్రోత పడిపోయింది నమ్మలేదమ్మా కూడా కప్పుకుందా మీ అమ్మని మేము జాయిన్ చేసు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆసుపత్రి కట్టింది ఇలాంటి పేషెంట్ చేసుకోవడానికి కాదు తీసుకెళ్ళి ఏ ధర్మాస్పత్రిలోనో పడే ఎన్ని కోట్లు పెట్టి ఆసుపత్రి కట్టించినా అందులోకి వచ్చేది పేషెంట్లే కానీ పిల్లలు రారు కదా బాబు చూడండి బాబు సచ్చిపోతుంది ఏంటో ఎక్కువ మాట్లాడుతున్నా ఇది వరకు ఏమి చేసిన ట్రీట్మెంట్ కి కట్టలేదు ఆల్రెడీ ఆపరేషన్ చేయాలని చెప్పి వారం అయింది దానికి లక్షణ్ అవుతుందని చెప్పాం రేజెంట్ తెచ్చారు కానీ బిల్లు నేను అలాగనే ప్రయత్నించి డబ్బు తెస్తానే డాక్టర్ మా వారం రోజులు తిస్తాన్నని ఇప్పుడు ఏం దిక్కుస్తావ్ ఈ డబ్బు కోసం బజారంతా తిరుగుతావు ఈవిడి ఇక్కడ వస్తుంది మా హాస్పిటల్ బ్యాడ్ నేమ్ వస్తుంది వెళ్ళ వెళ్ళ్ తీస్కడు లక్ యు అండర్స్టాండ్ డాక్టర్ చౌదరి చౌదరి బిగ్ సర్జన్ ఒక డాక్టర్ ఏంటి సీరియస్ కేసు ఇలా డీల్ చేస్తారా అది కాదు సార్ నో ఆర్గ్యుమెంట్ కమిట్ మీ ఈ కేస్ ఆపరేషన్ కి ఇవ్వాల్సిన బిల్ ఎంత బ్యాలెన్స్ బిల్ ఎంత చెప్పండి మొత్తం నేను పే చేస్తాను వన్ అండ్ హాఫ్ ల్యాక్ నో ప్రాబ్లం పేషెంట్ వెన్న అడ్మిట్ చేసుకోండి మీకు ఇంకా ఎవరన్నా ఇస్తాను అది పేద క్యాష్ కెన్ ఐ యూస్ థ్యాంక్ యూ సారీ సార్ సారీ నో ప్రాబ్లం మీ టెకెన్ ఓకే క్యారీ చూడమ్మా మీ అమ్మగారి ప్రాణానికి ఏం ఫెయిల్ నా ప్రాణం అడ్డు వేస్తాను డబ్బు జవం చదవది ఇవాళ ఉంటుంది రేపోతుంది మనిషి ముఖ్యం డోన్ పరి చెడు మీ నాన్న పేరేంటి రామ్మూర్తి మీ నాన్న విషయం అజ్జి గారితో మాట్లాడుతున్నాను కొంచెం డీటెయిల్స్ కావాలి ఇక్కడే ఉండు అమ్మా అక్కడ హలో తెలగ్ గారు నేను బుల్లబ్బాయిని నమస్తే బాగున్నారా ఏం లేదండి కొంచెం ఐజీ గతంలో మాట్లాడాలి ఉన్నారా ఇవ్వండి నమస్తే బాస్ ఏంటి కాంబినేషన్ కాంబినేషను బాగుందే ఏం లేదు బాస్ నాకు చాలా కావాల్సిన మనిషి చిన్న చీటింగ్ కేసులో పేరు ఆ పాపం వాళ్ళ అమ్మాయి చాలా బాధపడుతుంది ఏంటి ఇక్కడ ఫోన్ నంబరా ఫోర్ టూ ఫైవ్ టూ ఫోర్ టూ ఇప్పుడు ఫోన్ చేస్తారా థ్యాంక్ యూ మీ ఫోన్ కోసం ఎదురు చూస్తుంటాను ఓకే బాస్ డోంట్ వర్రీ మీ నాన్నని రిలీజ్ చేస్తారు మీ అమ్మకి ఆపరేషన్ జరుగుతుంది చూడండి మీరు ఎవరో నాకు ఎందుకు నాకెందుకు సహాయం చేస్తున్నారు అర్థం కావడం లేదు చూడండి నా కాస్త పస్తుల లేవు నాకు ఏ ఆదారం లేదు మీరు ఇచ్చిన డబ్బు నేను తిరిగి ఇవ్వలేను కానీ ఉద్దోగ ఇస్తే కష్టపడి తీర్చగలను మీరు చేసిన సహాయంంతా తలల ఉంది చూడొ నేను చేసిన దానికి నేను చెప్పినట్టు వింటేనే అది నిజమవుతుంది లేదంటే నువ్వు భయపడిన కాలే అవుతుంది నాకు అర్థం కాలేదు నువ్వు కావాలనుకున్న నీ తల్లిదండ్రుల జీవితం నీకు ఇచ్చాను దానికి నువ్వు ఇవ్వాల్సింది డబ్బు కాదు నాకు కావాల్సింది జీవితం నీ వాళ్ళని నేను ఆదుకోవాలంటే నువ్వు నాకు కావాలి నాతో నా ఊరికి రావాలి జీవితాంతో నాతో కలిసి నా దగ్గరే బతకాలి ఆలోచించాను ఆలోచించాను ఏమని ఆలోచించను నా జీవితం చేస్తేనే మా వాళ్ళ జీవితాలు బతుకుతాయి నా మెదళ్ళో మా అమ్మ బతకాలి మా నాన్న బయటికి రావాలన్న ఆలోచనే తప్ప మరి ఆలోచన లేదు

తల్లిని హాస్పిటల్లో చేర్పించిన నెలక చూడటానికి రావడం మూడు మాసాల క్రితం ఆమె చనిపోయింది అతను ఎవరో తన బాధ్యతనే చేర్పించాడు తెల్లారితే కనిపించలేదు డబ్బు కట్టలేదు ఆమె చనిపోయిన విషయం అతను ఫోన్ కూడా చేశాం ఆవిడ అతనికి లేదని ఫోన్ పెట్టేశాడు చేసేది లేక శవాన్ని గవర్నమెంట్ చేశాడు మీ అమ్మకు వైద్యం చేయిస్తానని చెప్పాను కానీ అంతిమ యాత్ర ఏర్పాటు చేయిస్తాను చెప్పలేదు ఆ రోజు ఏం చెప్పారా నువ్వు ఈ అమ్మాయి తల్లికి వైద్యం చేయిస్తాను తండ్రి వినిపిస్తాను చెప్పే కదరా ఈ అమ్మాయి ఇప్పుడు ఎందుకు ఎందుకు మీ సంప్రదింపుల కోసం రాలేదురా అసలు వాడితో ఎందుకు వచ్చారా చెప్పు నేను చూసుకుంటారు కదా ఏ అమ్మాయి నీకెంత ఎంత సాయం చేశా నా సొమ్ముతిని పడిపక చేరుతావా తల్లిదండ్రుల బతుకుల్ని అర్థం పెట్టుకొని ఒక ఆడదాన్ని వంచించటం నువ్వు సాయం అనుకుంటున్నావేమో గాని మనిషి అన్నవాడి దృష్టిలో నువ్వు కసాయి వాడివిరా ఏంట్రా ఆయన మనిషిని లేపుకొచ్చింది కాక ఏంట్రా పెద్ద పోజుగా మాట్లాడతావు ఇన్స్పెక్టర్ గారు ఇతనే నన్ను లేవ తీసుకుని రాలేదు నేను ఇతనితో వచ్చాను నన్ను మోసం చేసింది అతను ఒక ఆడదాని జీవితాన్ని నాశనం చేయాలని చూసింది అతను అతనికి ఏ అధికారం లేదు మాట్లాడవసం మర్యాద గారి కార్యకు లేకపోతే ఏం చేస్తారంటే ఈ అమ్మాయి నీతో రాదు మిమ్మల్ని అందరినీ కాదని నన్ను కాపాడింది మీ నుంచి రక్షించుకోవాల్సిన బాధ్యత నాది చేయగల కాదు కూడదా అన్నావో ఇక్కడే తెలుసుకుందాం ఆ అమ్మాయి రివర్స్ అయితే మనం ఏమీ చేసేది లేదు ఇది పబ్లిక్ డీల్ చేసే వ్యవహారం కాదు రెండు రోజులు ఆగండి అంతా సెట్ అయిపోతుంది ఇండైరెక్ట్ గా పనిచేద్దాం ఐదారు రకాలుగా ఆలోచి చెప్తున్నాను నా మాట రండి ఎక్కడ తాకుంటారో మిమ్మల్ని తరిమితాం నీకు భయపడి ఎక్కడో దాక్కునేంత తిరిగి పందడం కాదురా నేనే ఊర్లో పుట్టానో ఏ ఊర్లో బతికానో అదే ఊర్లో బతుకుతాం బతుకుతాం ఏం దమ్ముంటే చేస్తారా ఎక్కడున్నా అది నేను ఉంచుకోవడానికి తెచ్చుకున్న మనిషి అని అందరికీ తెలుసురా వాడు చెప్పినట్టు నీ జీవితం పంజరంలో చిలక కావడానికి వీల్లేదు ఈ పల్లెటూరు గోరింక పెట్టిన కుంకుమతో చిలక పచ్చకాపురం కావాలి పట్టు చీర కట్టి జల్లు నులెట్టి కంద కూ కంటబడ్డది కంచు పట్టు చీర కట్టి జల్లు నాజులెట్టి కందు కూన కంటపడ్డది

చీర కట్టి చల్టోనెడ్డి కళ్ళు కూడా కంటపడ్డది చీర కట్టి చెల్తూ రెడ్డి కన్ను కూడా కంటబడ్డది